మాట చదువుకుందాం, చదవమ్మా.
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఇలాగు చేయుట
ఎలాగూ ఇలాగూ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు చాలా మంది తక్కువ అండి. వారి ఇష్టానుసారంగా చేసుకుంటున్నారు, వారికి నచ్చినట్టుగా చేసుకుంటున్నారు, వారికి అనుకూలంగా చేసుకుంటున్నారు. ఏమండి, ఈ సందాపురం గ్రామంలో చక్కని యూత్ ఉంది. పాస్టర్ గారికే ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఇక్కడ ఇరుపురుతి ఇన్విటేషన్ అని పెట్టారు. ఈ ఇన్విటేషన్ బోర్డు ఎక్కడ ఉండాలి? ఆ రోడ్డు మీద ఉండాలి. చాలా డబ్బులు ఖర్చు పెట్టారు, దాన్ని చాలా బాగా తయారు చేశారు. అది ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి. ఇక్కడ పెట్టిన వాళ్ళకి ఇంకా ఇన్విటేషన్ ఏంటి? అటు దారంటే పోయే వాళ్ళకి, వచ్చే వాళ్ళకి, ఇటు కామోలు మా పాస్టర్లకి లేక కొంతమంది బంధువులకి, అదొక క్రమం. అది అంటున్నాడు అపోస్తులైన పౌలు భక్తుడు ఒక ఆధ్యాత్మికమైన సంగతి తెలియజేస్తున్నాడు. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఏం చెల్లించాలటమ్మా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈనాడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు లేరు, దేవునిని శోధించేవారు ఉన్నారు. కానీ మరి దైవజనుల యొక్క కుటుంబం అయితే ఖర్చైనా కానీ దేవుని స్తుతించాలి. ఎందుకు ఈ స్తుతి అంటే దేవుని ఆశీర్వాదం కోసం. ఎందుకు ఈ ప్రార్థనలు అంటే దేవుని కృప కోసం. ఎందుకు ఈ స్తుతి ఆరాధన తార్పాటాలంటే ఇంత ఖర్చు పెట్టేది ఏంటంటే దేవుని ఆశీర్వాదాలు ఆ బిడ్డకు రావాలి, ఆ కుటుంబానికి రావాలి. ఊరకనే రావు ఆశీర్వాదాలు. ఈనాడు ఊరకనే రావాలని చూస్తారు చాలా మంది. ఫ్రీగా వస్తే పెనాలైనా తాగేస్తారు మన క్రైస్తవ బిడ్డలు. ఫ్రీగా వచ్చిన పెనాలు తాగేస్తారు, పెనాయిలు. ఏమండి, దేవుని ఆశీర్వాదాలు రావాలంటే కష్టపడాలి. మోకాళ్ళ ప్రార్థన అవసరం, కన్నీటి ప్రార్థన అవసరం, చేతులెత్తి ప్రార్థించడం అవసరం. మోషే చేతులు పైకెత్తి స్తోత్రాలు చెప్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు బరువెక్కినప్పుడు దించేస్తుంటుంటే అక్కడ అపజయము కలుగుతుంది. మరలా చేయి పైకెత్తినప్పుడు విజయం కలుగుతుంది. చేతులు పైకెత్తినప్పుడు బరువెత్తాయి, కష్టం కష్టమనుతుంటుంది. ఆ కష్టంలోనే నీకు విజయం కలుగుతుంది.
పనివాడి జీతానికి పాత్రుడు అని చెప్పాడు పౌలు గారు. పని చేయాలి, డబ్బులు వచ్చే పని బాగానే చేస్తాం, కానీ దేవుని పని చేయడానికి నిర్లక్ష్యం, దేవుని పని చేయడానికి అశ్రద్ధ. ఏమండి, ఈనాడు దేవుని పని చేయడానికి చాలా మంది వెనుకంజ వేస్తున్నారు. కాబట్టి ఆశీర్వాదాలు దూరం అయిపోతున్నాయి, దీవెనలు దూరం అయిపోతున్నాయని గమనించుకొని ఇకనుంచైనా దేవుని పని శ్రద్ధగా చేయడానికి ఇష్టపడాలి, విశ్వాసంతో చేయడానికి ఇష్టపడాలి. దేవుని పని అందరికీ దొరకదు, ఆ భాగ్యం అందరికీ దొరకదు. అది కన్నాడు, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగూ చేయుట అనగా పరిశుద్ధులను పిలిపించుకొని, భక్తి పరులను పిలిపించుకొని, ప్రార్థనా పరులను పిలిపించుకొని, ఆత్మ సంబంధమైన సంగీతములు వాయించుతున్న బిడ్డలను పిలిపించుకొని, చక్కని గీతాలు పాడుకుంటూ, చక్కని ప్రార్థనలు చేసుకుంటూ, ఆత్మ సంబంధమైన వాక్యాలు వినుకుంటూ ఈ విధముగా చేయుట మీ విషయములో మీ విషయములో దేవుని చిత్తము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని చిత్తం. ఈనాడు దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు లేరండి. దేవుని చిత్త ప్రకారం ఎవరైనా చేస్తే వారికి నిండైన ఆశీర్వాదాలు ఇస్తాడు, శ్రేష్టమైన కృపనిస్తాడు. ఈనాడు చాలా మంది కూడా నిర్లక్ష్యముగా జీవిస్తూ, అశ్రద్ధగా జీవిస్తూ దేవుని ఆశీర్వాదాలకు దూరం అయిపోతున్న ప్రజలారా, ఈ పగటికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్న సంగతులు మీరు శ్రద్ధగా విని మనసు మార్చుకొని దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు ఉండాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారట నిరంతరము ప్రకాశించుతున్న ఆకాశ నక్షత్రాలను పోలి ఉంటారట. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఎవరట? దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు నిరంతరము ప్రకాశించుతున్నటువంటి ఆకాశ నక్షత్రాలను పోలి ఉంటారు. నిరంతరం ప్రకాశిస్తున్న ఆకాశ నక్షత్రాలకు ఏ లోటు ఉండదు, మనకు అన్ని లోట్లే. ఏ కొరత ఉండదు, మనకన్ని కొరతలే. ఏ బాధ బలహీనతలు ఉండవు, మనకన్ని బాధలు బలహీనతలే. తెల్లారు లెగిస్తే చాలు ఏదో ఒక శోధన, ఏదో ఒక శ్రమ, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక కరువు, ఏదో ఒక బలహీనతలు. కారణం దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చకపోవటం ద్వారా.
దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారముగా ఉంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడు, దేవుడు మనకు కాపరిగా ఉంటాడు, దేవుడు మనకు రక్షకుడుగా ఉంటాడు, దేవుడు మనకు ఆదరణకర్తగా ఉంటాడు. అంతేకాదు కానీ దేవుడు మనకు సహాయకుడుగా ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనుషుల సహాయము కొంత మట్టు వరకే, కానీ దేవుని సహాయము శాశ్వత కాలం ఉంటుంది. దేవుని సహాయం కోసం మనం ఏం చేయాలి? ఇలాగూ చేయాలి. దేవుని చిత్త ప్రకారం చేయాలి, దేవుని వాక్య ప్రకారం చేయాలి. దేవుని వాక్య ప్రకారం చేసే ప్రతి ఒక్కరు కూడా క్షేమాన్ని పొందుకొని, శాంతిని పొందుకొని, నెమ్మది పొందుకొని, అభివృద్ధి పొందుకొని, వారు వయస్సందు, జ్ఞానమందు, దేవుని యందు, మనుషుల యందు వారు వర్ధిల్లుతూ వర్ధిల్లుతూ ఉంటారు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, మన విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదునా, ఎవరికి కీడు చేయుదునా, ఎవరికి హాని చేయుదునా, ఏ కుటుంబాన్ని కూల్చుదునా, ఏ సంసారం చెడగొట్టుదునా, ఏ సంఘాన్ని పాడు చేయుదునా అని వాడు వెతుకుతూ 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 తిరుగుతున్నాడు. వాడు పని ఏంటంటే పాడు చేయటమే. కుటుంబాన్ని పాడు చేయటం, సంసారాన్ని పాడు చేయటం, ఆరోగ్యాన్ని పాడు చేయటం, శరీరాన్ని పాడు చేయటం, ఏమండి సంఘాలు పాడు చేయటం, భార్యాభర్తలు విడదీయటం, అన్నదమ్ములు విడదీయటం, ఆత్మీయ సంఘం ఎదుగుతున్నటువంటి వారి జీవితాలు చుచ్చులు పెట్టడం, అది సాతాను గారి పని. ఆ సాతాను పనిని కూల్చేది ఒకే ఒకటి, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అందుకే చూడండి, భక్తుడు అన్నాడు, ప్రార్థనా శక్తి నాకు కా.